Audio Jungle.
వైద్య రంగం పూర్తిగా వ్యాపారమయమైపోయింది. ఇటువంటి పరిస్థితుల్లో కూడా మనకు మంచి వైద్యులు అక్కడక్కడ కనిపిస్తూనే ఉన్నారు. అటువంటి వైద్యుల్లో doctor Gopalam Sivanarayana Girija neuro care centre వారు వారు ఎండిడిఎం న్యూరో ఫిజిషియన్ అయినటువంటి వీరు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలలో అద్భుతమైనటువంటి పేద ప్రజలకు సేవలు అందిస్తూ మన్ననలు పొందుతున్నారు. వీరు మన గుత్తి బ్రహ్మారెడ్డి ప్రజా వైద్యశాల నందు ఈ నెల ఇరవైవ తేదీ అనగా శనివారం రోజు ఒక గొప్ప క్యాంపును నిర్వహిస్తున్నారు. ఈ క్యాంపులో వచ్చేటువంటి రోగులకు బీపీ, షుగర్, పక్షవాతం, మూర్ఛ జబ్బులతో బాధపడుతున్నటువంటి వీరందరికీ కూడా ఉచితంగా వైద్యాన్ని అందిస్తున్నారు. కేవలం నూట యాభై రూపాయలతోనే నెలసరి మందుల్ని కూడా అందించడం అనేటువంటిది జరుగుతూ ఉంది. ఈ క్యాంపుకు సుదూర ప్రాంతాల నుండి ప్రజలు వస్తున్నారు. కావున మరొకసారి ప్రజలందరికీ మేము చేస్తున్నటువంటి విజ్ఞప్తి ఏమనగా, ఈ జబ్బులతో బాధపడుతున్నటువంటి వారు ఈ అద్భుతమైనటువంటి అవకాశాన్ని ఉపయోగించుకొని తమ ఆరోగ్య సమస్యల్ని, తమ అనారోగ్య సమస్యల్ని పరిష్కరించుకోవలసిందిగా డాక్టర్ బ్రహ్మారెడ్డి ప్రజా వైద్యశాల గుత్తి తరపున మేము మనవి చేస్తున్నాము. ప్రతి నెల రెండవ ప్రతి నెల మూడవ ప్రతి నెల ప్రతి రెండు నెలలకు మూడవ శనివారం ఈ క్యాంపు ఇక్కడ హాస్పిటల్లో ఏర్పాటు చేయడం అనేటువంటిది జరుగుతూ ఉంది. కావున ఈ క్యాంపులో పాల్గొనేటువంటి వారందరికీ కూడా మేము తప్పనిసరిగా తెలియ విషయం ఏమనగా, ఉదయం ఎనిమిది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండున్నర ఒంటి గంట వరకు ఈ క్యాంపు అనేటువంటిది జరుగుతూ ఉంది. ఈ క్యాంపులో మీరు అందరూ కూడా మీకు తెలిసినటువంటి వారిని, ఈ జబ్బులతో బాధపడుతున్నటువంటి వారిని తెలియజేసి ఈ క్యాంపుకు హాజరయ్యే విధంగా చూస్తారని కూడా మరొకసారి మేము హాస్పిటల్ ద్వారా విన్నవించుకుంటున్నాము. నమస్తే.